గోపి గారు, మనం 5 రోజుల క్రితం మన దాంట్లో డెమో చేయడం జరిగిందండి. ఈ క్లియర్ ఉన్ను AGH మైసిన్ క్యూర్ మనం కలిపి కొట్టాం కదా, ఆ రోజు కొమ్మకూడు బాగా ఉంది.
అవును.
5 రోజులు అబ్జర్వేషన్ తర్వాత మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయం మాకు చెప్పండి.
తగ్గిందండి. ఇంతకు ముందు 4-5 రకాలు మా వేరే కంపెనీల మందులు కొట్టామండి. దానికి తగ్గలే. మాకు రిజల్ట్ ఏం అనిపించలే. ఆ రోజు పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఎంత కొట్టినా కొట్టిన రెండు రోజుల నుంచి మళ్ళీ వస్తూనే ఉంది. ఇది కొట్టాక ఇప్పటికి ఫిఫ్త్ డేనా ఫోర్త్ డే, ఫిఫ్త్ డే ఈ రోజు.
ఓకే ఓకే
ఫిఫ్త్ డేకి చాలా వరకు తగ్గిందండి. కొత్తది లేదు, కొత్తది అవపడట్లే.
ఓకే.
మాక్సిమం కొత్తది అవపడట్లే.
మీరు ఏమేమి మందులు కొట్టారండి మన?
AGH clear, మైసిన్, క్యూర్ మూడు కలిపి కొట్టిన రిజల్ట్ చాలా మంచిగా ఉంది.
కొట్టిన తర్వాత కొమ్ము ఓకే ఓకే. అంటే మీరు ఓకే
ఆ కొట్టని దాంట్లో కొమ్మకుడు ఉంది, మళ్ళీ కొత్త అవపడుతున్నాయి. కొట్టిన వాటికి వెళ్ళి లేదు, మాక్సిమం ఎండిపోయి ఉన్నాయి పాతయి.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మనం మన మందులు కొట్టే దగ్గర మీకు ఇలా రిపీటెడ్ కాలేదు.
మంచిగా ఉంది. కాలేదండి, మంచిగా ఉంది.
ఓకే, ఇక్కడ ఇంతటితో ఆగిపోయింది.
అవును,
ఓకే, ఇప్పుడు ఈ మందుని మిగతా రైతులకు వాడుకోవచ్చు అని చెప్తారండి?
చెప్పాలండి, ఖచ్చితంగా చెప్పాలి.
ఓకే ఓకే ఓకే. మనకి ఈ మందు వచ్చేసి మీకు వినాయక ట్రేడర్స్ నరేష్ గారి షాప్లో దొరుకుతాయండి ఈ 2-3 మందులు కూడా. Thank you sir.